రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం, తాజా వార్తలకు స్వాగతం. భారత క్రికెట్ జట్టు చారిత్రక ఆసియా కప్ విజయం ఒక అపూర్వమైన రాజకీయ వివాదంతో ముడిపడింది. దుబాయ్లో ఆదివారం జరిగిన ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ను ఓడించి మెన్ ఇన్ బ్లూ తొమ్మిదోసారి టైటిల్ గెలుచుకుంది. కానీ బహుమతి ప్రదానోత్సవంలో ఒక గంటపాటు జరిగిన షాకింగ్ డ్రామాతో ఆ సంబరం చెదిరిపోయింది. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలోని భారత జట్టు మొత్తం ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డ్ చీఫ్ అయిన మొహ్సిన్నఖ్వి నుండి ట్రోఫీని స్వీకరించడానికి నిరాకరిస్తూ ఒక సామూహిక, స్పష్టమైన నిర్ణయం తీసుకుంది. టోర్నమెంట్ అంతటా నఖ్వీ చేసిన రాజకీయ ప్రకటనలు, వివాదాస్పద సోషల్ మీడియా పోస్టులకు వ్యతిరేకంగా ఇది ఒక బలమైన నిరసన. పాకిస్తాన్ అంతర్గత మంత్రి, అంటే ఇంటీరియర్ మినిస్టర్ కూడా అయిన నఖ్వీ అవార్డును తానే ఇవ్వాలని పట్టుబట్టడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తమైంది. సుదీర్ఘ వాదనల తర్వాత నఖ్వీ ట్రోఫీని తీసుకుని పోడియం నుండి వెళ్లిపోయినట్లు ఆరోపణలు వచ్చాయి. దీంతో విజేత భారత జట్టు ఊహాత్మక ట్రోఫీతోనే విజయాన్ని జరుపుకోవాల్సి వచ్చింది. ఈ దృశ్యం వెంటనే వైరల్ అయింది. బీసీసీఐ ఈ సంఘటనను చాలా క్రీడావిరుద్ధమైనది అని తీవ్రంగా ఖండించింది. రాబోయే ICCసమావేశంలో గట్టి నిరసన తెలియజేస్తామని ప్రకటించింది. మైదానంలో గెలుపు అనేది అసలు పోరాటానికి కేవలం ఆరంభం మాత్రమే అని ఈ పెద్ద వివాదం నిరూపించింది.